శ్రీరామ్. మహాగణాధిపతే నమః. భక్త మహాశయులకు అందరికీ ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున తెలియచేయుచున్నాము. మనకందరికీ తెలిసిన విషయమే, మనము ఏ కార్యక్రమం మొదలు కావాలన్నా, ఏ పూజ చేయాలన్నా ముందుగా మహాగణపతి పూజ చేయాలి. అటువంటి ఆ మహాగణపతి పూజ, మహాగణపతి పండుగ ఈ మాసం ఇరవై ఏడవ తారీఖు అనగా భాద్రపద మాస శుక్ల చవితి మొదలుకొను భాద్రపద శుక్ల అష్టమి వరకు, అనగా ఈ నెల ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మొదలుకొని ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ఆదివారం వరకు ఈ వినాయక చవితి ఉత్సవములు శ్రీ భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో ఎంతో ఘనంగా నిర్వహించదలుచుకున్నాము. అదేవిధంగా నంద్యాల్లో మొట్టమొదటిసారిగా ఎకో గణ ఎకో ఫ్రెండ్లీ గణపతి అనగా కాలుష్య నివారణ గణపతి మొదలుపెట్టినది శ్రీ భగవత్ సేవా సమాజ్ వారే అని ఎంతో గర్వంగా చెప్తున్నాము. అందులో భాగంగా ఈసారి ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఏడు గంటలకి ఈ మహాగణపతి పూజ నిర్వహించదలుచుకున్నాము. ఈసారి ఈ మహాగణపతి కదిలి పూర్ణఫల అంటే అరటి కాయలతో మరియు అరటి పండ్లతో మహాగణపతిని ఈసారి మీ ముందుకు రాబోతున్నాడు. అంతేకాకుండా ఈ గణపతికి నిమజ్జనం ఉండదు. ప్రతినిత్యం అనగా ఇరవై ఏడో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఉదయం తొమ్మిది నుంచి ఒంటి గంట వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి తొమ్మిది వరకు శ్రీ వినాయక చవితి దర్శనం కొరకు ద్వారములు తెరిచే ఉండును. కావున భక్త మహాశయులకు అందరికీ తెలుపజేయడం ఏమనగా, మీరు మీ పక్కన వారికి, మీ స్నేహితులకి, బంధువులకి అందరికీ ఈ నంద్యాల సంజీవ్ నగర్ రామాలయంలో వెలిసిన ఈ మహాగణపతి గురించి చెప్పి అందరినీ పిలుచుకొని వచ్చి ఆ మహాగణపతి దర్శనం చేయించుకోవాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం అనగా ఇరవై ఏడో తారీఖు మొదటి రోజు అనగా ఇరవై ఎనిమిదో తారీఖు రెండవ రోజు మొట్టమొదటిసారిగా భగవత్ సేవా సమాజ్ వారి ఆధ్వర్యంలో సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామి వారి కళ్యాణోత్సవం జరుపుతున్నాము. సాయంత్రం నాలుగు గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ఈ కళ్యాణ ప్రారంభమగును. కావున భక్తాదులందరూ ఈ విషయంలో గమనించి అన్ని కార్యక్రమాలకు వచ్చి ఆ సిద్ధి బుద్ధి సమేత వినాయక స్వామిని మహాగణపతిని దర్శించుకొని పుణ్యఫలం పొందుకోరదని శ్రీ భగవత్ సేవా సమాజ్ తరపున మీకు అందరికీ వినయజేయుచున్నాం.
ఈ సంవత్సరం సంజీనగర్ రామాలయం నందు కడలి ఫల వినాయకుడిని పెడుతున్నాము. కాబట్టి ప్రజలందరూ వచ్చి దర్శించుకోవాల్సిందిగా మనవి.
ప్రప్రథమంగా ఇంతవరకు మనము వినాయక స్వామి కళ్యాణం జరపలేదు. ఈ సంవత్సరము నూతన ఉత్సవమూర్తులు శ్రీ బుద్ధి శ్రీ సిద్ధి బుద్ధి సమేత శ్రీ వినాయక స్వామి వార్ల ఉత్సవమూర్తులకు ప్రప్రథమంగా కళ్యాణం జరపదలిచినాము. అది ఈ నెల ఇరవై ఎనిమిది సాయంత్రం నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాలకు ప్రారంభమవుతుంది. కాబట్టి లోక కళ్యాణార్థం మేము చేస్తున్న ఎన్నో కార్యక్రమాల్లో ఒక ముఖ్యమైనటువంటి ఈ మహాగణపతి ఉత్సవాల్లో నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ విచ్చేసి స్వామి యొక్క కృపకు పాత్రలు కావాలని మా యొక్క ఆకాంక్ష. నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ భగవత్ సేవా సమాజ్ పాలకవర్గం వారి ముందస్తు వినాయక చవితి శుభాకాంక్షలు. మీకందరికీ విదితమే, మహానగర నగరాలకే పరిమితమైన ఒక మహా వినాయకులను మన నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు చేరువ చేయాలనే ఉద్దేశంతో మనము పర్యావరణానికి అనుకూలంగా రెండు వేల పన్నెండవ సంవత్సరంలో నారికేల మహాగణపతితో మొదలైన మన ప్రస్థానం ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదుకు వచ్చాము. ఒక రెండు వేల ఇరవైలో పాండమిక్ అంటే ఒక కరోనా సమయంలో ఆ సంవత్సరం చేయలేదు. మనము ప్రతి ఒక్క సంవత్సరము వైవిధ్య రీతిలో అంటే ఒక ప్రజలకు ఈ సంవత్సరం ఏం చేస్తారు అనే ఉత్సాహాన్ని కలగజేసే విధంగా రెండు వేల పన్నెండవ సంవత్సరం నుంచి ఈ కేరింతలతో మీ యొక్క అందరి సహకారాలతో మేము చేస్తున్న ఈ యొక్క మహాగణపతి వేడుకలను ఈ సంవత్సరం కూడా స్వామి యొక్క నామకరణము కదలి పూర్ణఫల మహాగణపతి. శ్రీ కదలి పూర్ణఫల మహాగణపతి అట్లా అంటే మనకి ఎన్ని రకాల పండ్లున్నా కానీ అరటిపండుకున్న శ్రేష్టము ఒక పూర్ణఫలం అంటారు దానికి. ఆ ఆచార్యులు చెప్పిన ప్రకారంగా అరటిపండును పూర్ణఫలం అంటారు. కాబట్టి అరటిపండు లేని నైవేద్యము ఏ రకంగా స్వామికి రుచించదో, స్వామికి మహాప్రీతికరమైన ఈ అరటి గొల్లలతో, ఈ అరటికాయలతో ఈ సంవత్సరము మహాగణపతి విచ్చేస్తున్నారు. శ్రీ కదలి పూర్ణఫల మహాగణపతిని అందరూ స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహం పొందగలరు. అంతేకాకుండా.
భం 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 భళా భళా మోగిందిర శంఖారావం మన హైందవ శంఖ.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.